ఆశా గారు, మేము
రెండో
ఆశా గారు ఒక్క నిమిషం,
అక్రమంగా కట్టడం మీరు ఎలాగ స్టేట్మెంట్ ఇస్తారు?
ఒకటి కట్టేస్తారు. అక్రమంగా ఆఫీసులు కట్టేస్తే సైలెంట్ ఉండిపోతారు
అక్రమంగా కట్టారని మీరు ఎలా స్టేట్మెంట్ ఇస్తారు?
ఆశా గారు
కోర్టులు చెప్పిన అక్రమ కట్టారని, అవి అక్రమ కట్టడాన్ని కోర్టులు తీర్పిచ్చినాయా?
అది ప్రభుత్వం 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 అంటేనే ఇప్పుడు హైదరాబాద్ కూల్చేస్తున్నారు,
ఈ రోజున ప్రతి జిల్లాలో కట్టినటువంటి పార్టీ ఆఫీసులు టీడీపీ
ఆశా గారు
హైదరాబాద్
వాళ్ళు
ఒక్క నిమిషం,
ఎందుకు కూలుస్తున్నారు?
ముప్పై నలభై
ప్రభుత్వం ఇచ్చిన
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం.
సంవత్సరాలకి లీజులు తీసుకుని కట్టారు.
ఆదేశాలు అమలు చేస్తారు అధికారులు.
ఎవరిచ్చారు వాళ్ళకి లీజులు? ఏ స్థలాలు లీజులు ఇచ్చింది? ఏ గవర్నమెంట్ ఏ ఏ వాళ్ళకి లీజు ఇచ్చింది?
ఇచ్చారు, అక్రమంగా ఇచ్చింది లీజులు మీరే.
ఈ రోజున ఆ విధంగా మేము
అక్రమంగా లీజులు ఎవరిచ్చినా
ఆశా గారు
అదే జీవో
తప్పే.
ఓకే ఓకే
జీవో ప్రవేశపెట్టి
అక్రమంగా లీజులు ఎవరిచ్చినా
బాలినేని
మేము లీజులు తీసుకుని
తప్పే.
శ్రీనివాస్ రెడ్డి ఏంటి?
కట్టాం. అక్రమ కట్టడాలు మీరు ఎలాగ తీర్పిస్తారు?
బాలినేని శ్రీనివాస్ రెడ్డి పార్టీ మారిపోతున్నారా?
మీరు
ఆపే ప్రయత్నాలు జరుగుతున్నాయా? లేదంటే అన్ని వచ్చినాయి ఊహాగానాలేనా?
ఆశా గారు ఒక్క నిమిషం,
ఆశా గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారిపోతారని ఆ ఊహాగానాలు అయితే చాలా బలంగా వినబడుతూ ఉన్నాయి.
పోతారండి, ఎవ్వరు ఆ పార్టీలో ఉండరు. ఆ బాల్యాన్ని పోతాడు, మన అడవిలో మాట్లాడే వాళ్ళు పోతారు, అందరూ పోతారు.
ఆయన పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితులుగా వెళ్ళి ఆయన సన్నిహితులు మాట్లాడతారని ఊహాగానాలు వస్తున్నాయి.
ఎందుకుంటారు ఆ పార్టీ?
కానీ వెళ్తారో లేదని కొంచెంసేపు మనం చూద్దాం. నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పిలిపించి మాట్లాడారు. మీరు ప్రకాశం జిల్లా బాధ్యతలు తీసుకోండి, మీరే ఆ మొత్తం ఆ మీ హ్యాండ్ ఓవర్ చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
తీసుకుంటారు. అయిపోయిన తర్వాత.
ఆయన ఎంతవరకు ఎంతవరకు ఆయన ఉంటారు ఏంటనేది మనం చూద్దాం.
ఆశా గారు
ఎందుకంటే ఎక్కడ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా నేను పార్టీ మారిపోతున్నాను ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వాల.
ఆశా గారు ఒక్క నిమిషం,
ఒకవేళ మారిన తర్వాత మాట్లాడదాం. ఏదైతే ఊహాగానాలు జస్ట్ వచ్చినటువంటి ఊహాగానాల గురించి మనం
ఆశా గారు
మారితే కనుక ఒక్కొక్కరు ఒక్కొక్కరు సైడ్ అవుతున్నారనేదే ప్రశ్న.
మాట్లాడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసినంత వరకు బాలినేని శ్రీనివాసరెడ్డి
ఎస్
ఆశా గారు
గారు
ఎస్
నేను వేరే
జగన్మోహన్ రెడ్డి గారిని విడిచి
ఒక నిమిషం. ఎస్ శ్రీనివాస్ చౌదరి గారు,
ఛానల్కి వెళ్ళాలి టైం
ఏ అమ్మ
ఎస్ శ్రీనివాస్ చౌదరి గారు ఒక నిమిషం. లక్ష్మణరావు గారు, శ్రీనివాస్ చౌదరి గారు
మా ఒక్క నిమిషం దయచేసి ప్యానల్ మెంబర్స్ రిక్వెస్ట్, నేను వేరే ఛానల్కి వెళ్ళాలి, వేరే
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
చెప్పండి శ్రీనివాస్ చౌదరి గారు.
ఛానల్కి వెళ్ళాలి, రెండు నిమిషాలు నేను మాట్లాడేసి వెళ్ళిపోతాను, మీరు మాట్లాడండి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అరెస్టులన్నీ కూడా విత్ ఎవిడెన్స్ ఆధారాలు ఉన్న విషయం మీరే స్పష్టంగా చెప్పారు.
నాకు కూడా వేరే ఛానల్కి వెళ్ళాలి శ్రీనివాసరావు గారు.
ఒక్క నిమిషం ఏంటంటే పూర్తి స్థాయిలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి బీపీలు షుగర్లు ఉన్నాయి మేము కూడా పోయి దాడి చేస్తామంటే తప్పది, ప్రజాస్వామ్యానికి ప్రజా హక్కులకి విరుద్ధం అది. ఏ పార్టీ ఆఫీస్ పైన ఏ పార్టీ నాయకులు దాడి చేసినా తప్పది, ఖండించాలి. చేయకపోగా తను సమర్థించారు. రెండు, ఈరోజు కృష్ణానది కొట్టుకుపోవడానికి, ప్రకాశం నది కొట్టుకుపోవడానికి చేసిన కుట్ర, బోట్లు ముప్పై రెండు టన్నులున్న బోట్లు ఇనుప గొలుసులతో కలిసి ఒకే కలర్తో ఉన్న బోట్లు, మిగతా బోట్లు వల్ల అలాగే ఉన్నాయమ్మా, ఎక్కడికి రాలా, ఆ మూడు బోట్లు కొట్టుకురావడం. ఇది కాకుండా చంద్రబాబు నాయుడు ఇంటికి నిరసన తెలియజేస్తాను వెళ్ళి కర్రలు రాడ్లు కర్రలతో వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆశా గారు, ఎర్రచీర కట్టుకున్న వాళ్ళందరూ మా పిల్లం అన్నట్టుగా ఉంది శ్రీనివాసరావు గారు మాట్లాడింది.
కనీసం ఉండండి,
అంటే ఎర్రచీర కట్టుకున్న వాళ్ళందరూ ఒకవైపే, రంగులు వేసిన వాడిని వైఎస్ఆర్ పార్టీ అని ఎలా మాట్లాడుతారు నాకు అర్థం కావట్లా.
అదే మీ మీ కలర్లే మీ కలర్లే కొట్టున్నారు ఆ బోటుకి. నేను ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు అడ్డు
కాదు కాదు కాదు
ఇది కరెక్ట్ కాదు. రంగులు వేస్తే మీరేనా?
మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక నిమిషం లక్ష్మణ్ లక్ష్మణ్ ఒక నిమిషం నేను మాట్లాడి టైం అడిగా, నేను రిక్వెస్ట్ చేసి చెప్పాను వేరే ఛానల్కి వెళ్ళా ఆగాయని, మధ్యలో దూరితే మళ్ళీ ఇది సభ్య సమాజం మంచిదని మీరు అర్థం చేసుకోండి. ఇంకా రెండు, మీ మీ వ్యవహారం అంతా కూడా చంద్రబాబు
చౌదరి గారు, మేము కూడా వెళ్ళాలి, మేము
అసలు వేరే ఛానల్స్ కూడా మన మన ఛానల్ ఎందుకండి, మన ఛానల్ డిబేట్ లో మన ఛానల్ లో మాట్లాడండి. వేరే ఛానల్స్ డిబేట్ మనకు అసలు అవసరం లేని పని.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటికి పోయారు, నిరసన చేయడానికి పోయారా? కర్రలు రాడ్లు తల్లి కర్రలు కార్లు తెల్లి ధ్వంసం చేయడానికి పోయారా? మా పార్టీ ఆఫీస్కి వచ్చి రిక్వెస్ట్ చేయడానికి వచ్చారా, ధర్నా చేయడానికి వచ్చారా చెప్పండి. ఎవరైనా కర్రలు రాడ్లు కార్లు ఎత్తుకొని సోడా బాటిల్ ఎత్తుకొని నిరసన తెలియజేస్తారా? మాకు అర్థం కాల. ప్రతి ఒక్కటి విజువల్స్ ఉన్నాయి. దీనికి ఎక్కడ ప్లాన్ చేశారు, ఎవరు ప్లాన్ చేశారు
సో ఆధారాలతో పాటు ముందుకెళ్తున్నాం అన్నారు. ఓకే, కోర్టు అయితే మూడు వారాల పాటు అరెస్ట్ చేయొద్దు అని చెప్పింది సుప్రీం. అక్కడ వరకు పక్కన పెడదాం. మీరు చెప్తున్నప్పుడు ఏదైతే గత సంస్కృతికి భిన్నంగా ఎవరైనా పార్టీలో చేరాలంటే రాజీనామాలు చేయాలి, ఆ తర్వాత రావాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బాట పడుతున్నట్టు తెలుస్తుంది. నెమ్మది నెమ్మదిగా గేట్లు ఓపెన్ చేస్తున్నారేమో అని అనిపిస్తోంది. వచ్చే వాళ్ళని రాజీనామాలు చేసే పిలుస్తారా, లేదంటే వచ్చిన వాళ్ళని కడవ కప్పి స్వాగతిస్తారా?
నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు పదిహేడు వేల ఆరు వందల మంది ఇతర పార్టీలు ఇతర పార్టీ మారారని చెప్పి కేంద్రం ఇచ్చిన నివేదిక. ఈ ఈ భారతదేశంలో ఏంటంటే ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీ ఆఫీస్లో ఆ పార్టీలోకి వెళ్ళి వాళ్ళు కార్యక్రమాలు చేసుకోవడం ఒక అలవాటు అయిపోయింది. ఇప్పుడు మారకూడదని మార మారాలని చెప్పి రాజ్యాంగం రాయలేదు కాబట్టి శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. కాకపోతే ఏంటంటే వాళ్ళ పనులు జరగటం లేదు ఆ కాన్స్టిట్యూన్సీలో వాళ్ళ
కాదు కాదు ఎవరు వచ్చినా సరే రాజీనామా చేసి రావాల్సిందనే స్టేట్మెంట్ ప్లీజ్.
మేము మేమైతే దాన్ని కట్టుబడి ఉన్నామమ్మా. మా పార్టీ నాయకులు అదే చెప్పారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు ఎవరైనా సరే పార్టీలో జాయిన్ అవ్వాలంటే రాజీనామా చేసి రమ్మని చెప్పారు. కింది స్థాయిలో కార్పొరేటర్లు, కౌన్సిలర్లు వాళ్ళు ఏదో అవసరాల కోసం ఇచ్చారు, వాళ్ళ మీద డిమాండ్ చేయదలుచుకోవాలి మేము. కాకపోతే ఏంటంటే వాళ్ళ అవసరాలకు వాళ్ళ పనుల కోసం పార్టీ వైపు రావడం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా ఆలోచిస్తున్నారు.
క్వశ్చన్ చేస్తున్నారు. చైర్మన్లు వీళ్ళందరూ కూడా వస్తున్నారు, ఏ విధంగా అనేది ప్రశ్నిస్తున్నారు.
అదేమ్మా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం కూడా ప్రశ్నార్థకంగా మారింది.
ఎమ్మెల్యేలు అంటే మనం భయపలు పెడతాము.
ఆయన ఉంటాడా, పార్టీ ఉంటుందా, నడుస్తుందా, ఎవరు ఉంటారా, ఇప్పుడు ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఆల్రెడీ ఉన్న ఎంపీలు కానీ ఏ పార్టీ వైపు వెళ్తున్నారు పైన చాలా సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి తెలివైన వాళ్ళు, తెలిసిన వాళ్ళు చాకచక్యంగా వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. కింది స్థాయిలో కార్యకర్తలు ఇంకా గందరగోళంగా ఉన్నారు. రెండు ఐదేళ్లు పరిపాలన చూశారు వాళ్ళు, జగన్మోహన్ గారి పరిపాలన చూసేశారు. ఇంతే చేయగలిగింది ఏం లేదని చెప్పిన తర్వాత ఆల్రెడీ ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు, గతంలో చాలా మంది ఎమ్మెల్యేలు కలవలేదు, మినిస్టర్లు సహాయం చేయలేదు. వాళ్ళు చెప్పిన మాటలు, మేము చెప్పిన మాటలు కాదు. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి మునిగిపోయే నావను నావలో కూర్చొని ప్రయాణం చేయరు. వాళ్ళు ఖచ్చితంగా వేరే పార్టీ వైపు వెళ్తున్నారు.
లక్ష్మణరావు గారు ఒక నిమిషం,
మేము కూడా సత్య కొన్ని క్రైటీరియాలు పెట్టుకున్నాం అమ్మా. ఎక్కువ దుర్మార్గంగా రౌడీజం కూడా చేయకుండా, ప్రజలను హరాస్మెంట్ చేయకుండా, తప్పుడు కేసులు లేకుండా కొన్ని రకాల అంశాలు అన్ని కూడా లేని వ్యక్తుల్ని చేర్చుకోవాలనుకున్నారు.
జయరామ్ గారు ఒక నిమిషం.
కాబట్టి దాంట్లో వాళ్ళు దాని ప్రకారం ఎవరైతే నామ్స్ ప్రకారం ఉన్నారో వాళ్ళు చేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకుల వైపు వచ్చేవాళ్ళు వాళ్ళు వాళ్ళ కండిషన్స్ చెప్తున్నారు. వాళ్ళకి నచ్చితే వస్తారు, లేదంటే మాకైతే పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా మాకేం లాస్ లేదు, ప్లస్ మాకేం అవసరం కూడా లేదు. కాకపోతే వాళ్ళు పనుల కోసం రాజకీయాల కోసం మళ్ళీ పార్టీలు మారే అవకాశం ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో కల్పించింది కాబట్టి అది వాళ్ళ సౌకర్యం. ఇష్టమైన నాయకులు ఇష్టమైన పార్టీ తీసుకుంటున్నారు. అది జరిగేది అంతే.
వచ్చే వాళ్ళకు కూడా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అవుతాయి. అందరూ రావడానికి అయితే లేదని చెప్పారు, అవి కూడా ఉన్నాయి కాబట్టి మరి మూడు పార్టీల్లో ఏ పార్టీలో జాయిన్ అవుతారు అనేది కూడా అదొక ప్రశ్న.
ఖచ్చితంగా అప్లైబుల్ చేస్తున్నామమ్మా. ఎక్కువ ఎక్కువ అన్ని అన్ని ఉంటాయి.
ఎస్ జయరామ్ గారు, లక్ష్మణరావు గారు ఒక నిమిషం అండి.
ఆ వాళ్ళు అన్ని పనులు చేస్తున్నారు.
ఆశా గారు ప్లీజ్ అమ్మా, thank you thank.